హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వచ్చేసి చేప వంకాయ అయితే కర్రీ అయితే చేస్తున్నానండి. చేపలు అయితే ముందుగానే కడిగి పెట్టేశాను. ఇంకా టమాటో, ఆనియన్, వంకాయలు అయితే కట్ చేసుకున్నాను. కలుపు చేసి ఒకేసారి పెట్టేస్తున్నాను, పోపు వేయట్లేదు. మనం ఆనియన్, టమాటాస్ కట్ చేసుకునేసి చేపల కర్రీలో అయితే వేసుకున్నాం. నేను ఇవాళ పోపు అయితే వేయలేదు, అందుకనేసి ఇంకా ఒకేసారి కలుపు చేసి ముందుగానే చింతపండు కూడా నానబెట్టి పెట్టుకోవాలా. ఇలా చేస్తే కర్రీ త్వరగా అయిపోతుందండి, అందుకనేసి ఇంకా ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఇంకా పిల్లలు అయితే కరాటే క్లాస్కి అయితే వెళ్ళారు. నేను ఇంకా రైస్ పెట్టాలి, కర్రీ చేయాలి. ఆనియన్ చిన్న చిన్నవి కట్ చేస్తున్నాను, పెద్ద పెద్దవి వేయట్లేదు. ఇంకా టమాటోస్ కడుగుదాం. ఇవి కూడా చిన్న చిన్నగా కట్ చేసుకుందాము. పెద్దవి టమోటాలు రెండే తీసుకున్నాను, మీరు చిన్నవి అయితే ఒక మూడు అట్లా తీసుకోండి. ఇంకా టమాటోస్ అట్లా అన్నీ కట్ చేసుకునేసి ఇంకా వంకాయలు కట్ చేసేకి కొంచెం సాల్ట్ వేసుకోవాలా, లేకుంటే కర్నెక్కుతాయి. కొంచెం సాల్ట్ వాటర్లో వేసుకునేసి ఇంకా వంకాయలు కట్ చేసి దాంట్లో వేసుకోవాలి వాటర్లో. అప్పుడు మనకి వం కర్నెక్కకుండా ఉంటాయి. పుచ్చిపోయి ఉంటాయి, చూసుకొని కట్ చేసుకోవాలా. వంకాయలు పుచ్చిపోతాయి, ఇది ఆల్రెడీ పుచ్చిపోయింది చూడండి. వంకాయ కర్రీ బాగుంటుందండి, చేప వంకాయ తాలింపు బాగుంటుంది, వంకాయ బజ్జీ కూడా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉంది తినాలనిపించిన వాళ్ళకి. ఫాస్ట్గా కట్ చేస్తాను, వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. ఓకేనా? నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎంజెడ్ ఐడి బ్లాగ్స్ ఫాలో అవ్వండి. కట్ చేసుకున్నాం కదా, వంకాయలు కూడా వేసేసుకున్నాం. ఉప్పు వేయకపోతే కర్నెక్కుతాయి వంకాయలు. కొంతమంది వేయరు ఉప్పు, నేను వేస్తా, లేకుంటే బ్లాక్ కలర్ కూడా చేంజ్ అవుతాయి, కలర్ కూడా చేంజ్ అవుతాయి లేకుంటే. ఇంకా కావాల్సిన ఐటమ్స్ ఉప్పు, కారం, పసుపు, కారం నేనైతే రెండు టూ టీ స్పూన్లు వేస్తున్నాను స్పూన్స్, తగినంత ఆయిల్. చేపల కర్రీ కాబట్టి కా ఆయిల్ ఎక్కువ పడుతుంది. తర్వాత కొంచెం ఇట్లా అన్నీ మిక్స్ అయ్యేలాగా ఇట్లా పెట్టుకొని ఇంకా చింతపండు అయితే కలిపి వేసుకుందాం. ఇంకా వాటర్ అయితే చింతపండు వాటర్ అన్నీ పోసేసుకున్నాం కాబట్టి మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసాం, అయిపోతుంది కర్రీ. ఇంకా మన కర్రీ అయితే ఉడికిపోతుంది. మాకు అన్నానికి అయితే బియ్యం అయితే నానబెడుతున్నాను. ఒక గ్లాస్ అయితే సరిపోతుంది మాకు. బియ్యం అయితే నానబెట్టేసాను. స్టవ్ ఆన్ చేయలేదు అనుకుంటాను. స్టవ్ ఆన్ చేసి కరెంట్ అయిపోయేసిందండి. కొన్ని బట్టలు అయితే ఉన్నాయి, మడత పెట్టేస్తానండి. కరెంటు పోయేసింది, లేకుంటే మన కర్రీ అయితే ఉడుకుతూ ఉంటుంది. నేను ఎంతలేక బట్టలు అయితే మడత పెట్టేస్తాను ఫాస్ట్గా. ఇంకా బట్టలు అయితే మడత పెట్టేసి కవర్లు అయితే పెట్టేసుకున్నాము.
కర్రీ అయితే అయిపోతుంది. అన్నం పెట్టేస్తా. అన్నీ నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. నా కర్రీ అయితే రెడీ అవుతుంది, ఉడుకుతూ ఉంది. కర్రీ అయితే చిక్కబడిపోయింది. చూసారు కదా మన తాటాకులు వంకాయ కర్రీ, తాటాకు చేపలు వంకాయ కర్రీ. ఓకే, ఇంకా మూత పెట్టేసుకొని ఆడ పెట్టేస్తాను.